గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న అంబర్పేట ఏబీసీ సెంటర్లలో వీధి కుక్కల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని ఆసరా ఎన్జీఓ ఫౌండర్ గౌరీ వందన సంచలన ఆరోపణలు చేశారు. ఏబీసీ సెంటర్ వద్ద ఆమె మాట్లాడుతూ అక్కడి పరిస్థితులను వివరించి కన్నీటి పర్యంతమయ్యారు. షెల్టర్లలో కుక్కలకు సరైన ఆహారం పెట్టడం లేదని, ఆకలి తట్టుకోలేక కుక్కలు ఒకదానిపై ఒకటి దాడి చేసుకుని తోటి కుక్క మాంసాన్ని తింటున్నాయని ఆరోపించారు ఆమె. ఈ కేంద్రంలోని ప్రతిరోజు సుమారుగా 10 కుక్కల వరకు చనిపోతున్నాయని, అధికారులు ఈ విషయాన్ని బయటకు రానివ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కుక్కలకు కేవలం పసుపు కలిపిన అన్నం మాత్రమే పెడుతున్నారని, అది కుక్కలు తినలేక నీరసించి ప్రాణాలు వదులుతున్నాయని తెలిపారు. షెల్టర్ను తనిఖీ చేయడానికి వెళితే అధికారులు తమను అనుమతించడం లేదని, పైగా తమపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని బెదిరిస్తున్నారని ఆమె పేర్కొన్నారు.
People, my family didn't wait. I was trying to find options, they didn't wait. So.
నిన్న అంబర్పేట నుంచి కొన్ని వీడియోస్ వచ్చాయండి. చాలా డాగ్స్ పెద్ద నెంబర్ లో చనిపోయి ఉన్నాయి. చాలా డాగ్స్ చనిపోయి ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. సో దాని గురించి ఎంక్వైరీ చేద్దామని మేము షెల్టర్స్ దగ్గరికి వెళ్తే మమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు. అలౌ చేయకపోగా మా మీద తిరిగి కంప్లైంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మేము పోలీస్ స్టేషన్ కూడా వచ్చి కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే మనకి ఆ ఏబిసి యూనిట్ నుంచి వీడియోస్ పాస్ చేశారో ఆ అబ్బాయి స్వయంగా తాను ముందుకొచ్చి, ఈ అబ్బాయి పేరు లక్ష్మణ్ అండి, స్వయంగా తాను ముందుకొచ్చి అక్కడ బాధలను నేను చూడలేకపోతున్నా, డాగ్స్ ఆకలి బాధ భరించలేక ఒకదాన్నొకటి కొరుక్కొని ఆ ఫ్లెష్ తినాల్సి వస్తుంది, వాటి మాంసం అవి తినేసి చచ్చిపోతున్నాయి. అదే కాకుండా అక్కడ ఫుడ్ ఏదైతే ఇస్తున్నారో అన్నం పసుపు నీళ్లు లాగా ఉంటది, అక్కడ పసుపు అన్నం లాగా ఉంటుంది, అది కలిపి పెడతారు. అవి డాగ్స్ తినవు, సరిగా ఎవరు చూసుకోరు. అక్కడ జస్ట్ అక్కడ ఫుడ్ పడేసి వెళ్ళిపోతారు. చిన్న కేసులో 3-4 డాగ్స్ డంప్ చేసేస్తారు అక్కడ. అవి కొట్టుకొని తినని చావని మాకు అనవసరం. ఎన్ని డాగ్స్ తెస్తారో తెలియదు. రోజుకి 10కి పైగా శవాలు, అదే డాగ్స్ డెడ్ బాడీస్ కంపల్సరీ అంటండి. అదే కాకుండా రేపొద్దునకి రెడీగా ఉంటాయంట ఇంకా 10 చనిపోవటానికి. సో ఇది ఇండైరెక్ట్లీ వాళ్ళు చంపుతున్నారు, వాటికి అవే చచ్చిపోయేటట్లు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీదకి మిస్టేక్ రాకుండా జాగ్రత్త పడుతున్నారు. సో దీని మీద ఇమ్మీడియట్ గా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
One time, only one టైమే ఫుడ్ పెడతారు. ఆ 12:30 లేదా 1కి, 12:30 1కి పెడతారు ఫుడ్. అది ఓన్లీ మిల్లీ మేకర్, ఇంత పసుపు, ఇంత అల్లం పేస్ట్ చేసి పెడతారు, దొడ్డు బియ్యం పోసి పెడతారు. కథం అది తింటే తినే వచ్చే అవసరం లేదు వాళ్ళకు.
గత ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇట్లా పెట్టడం?
ఇది లాస్ట్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చినప్పటి నుంచి అయితేనే ఉంది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి దాంట్లో పడేస్తారు, కేజీ పడేస్తారు. అవి ఇరకడానికి చచ్చిపోతున్నాయి. ఇప్పుడేమో ఎవరైనా వ్యాంటర్లు వస్తూ చూడడానికి వస్తారు అని చెప్తే అప్పుడు పెడిగ్రీ పెట్టడం. ఆ డొక్కలు అన్ని ఎండిపోయినాయి, మొత్తం వీక్ అయిపోయి మొత్తం స్కెల్టన్ లెక్క అయిపోయినాయి కుక్కలన్నీ. నూకితే కింద పడిపోతే అట్లా అయిపోయినాయి కుక్కలు. ఇప్పుడు ఎవరైనా వస్తారు వ్యాంటర్ చూడడానికి వస్తారు అది అంటే అప్పుడు పెడిగ్రీ పెడతారు.
హయ్యర్ ఆఫీసర్స్ ఎవరు రారా చెకింగ్కి మరి?
ఎవరు రారు సార్, ఎవ్వరు రారు, రానియరు.